Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి సంఖ్యాకాండము ఆరో అధ్యాయం ఇరవై ఏడవ వచనంని క్లెయిమ్ చేద్దాం. అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. మరి ఇక్కడ ఎవరి నామముని ఉచ్చరించడం వలన ఆశీర్వాదం అన్నది వచ్చిందండి? ఏసయ్య నామం. Blessing comes from only Jesus Christ. John fourteenth chapter fourteenth వర్స్లో ఈ మాటలు ఉంటాయి. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. ఎవరి నామంలో అడగాలండి? ఏసయ్య నామము. ఏసయ్య నామములో అడిగితే అప్పుడు ఏసయ్య మీకు అనుగ్రహించడం జరుగుతుంది. అలాగే కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ మాటలు ఉంటాయండి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను. సో ఏసయ్య నామం మీరు ఎరిగి ఉండాలి, అంటే మీరు తెలుసుకుని ఉండాలి. ఏసయ్య నామంలో మీరు అడగాలి. ఏది పలికినా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారనుకోండి, ఏసయ్య నేను ఈ వర్క్ చేస్తున్నాను, నాకు సహాయం చేయండి, ఆమేన్. ఫుడ్ తింటున్నారనుకోండి, ఏసయ్య నాకు ఈ ఆహారం ఇచ్చినందుకు చాలా thanks అని చెప్పాలి. అప్పుడు మీరు ఏసయ్య నామంని ఎక్కువ పలుకుతున్నారు, అంటే ఏసయ్య నామం ఉచ్చరించుట వలన మీకు ఆశీర్వాదం వస్తుంది. అలాగే ఏసయ్య నామంలో ఏది అడిగినా మీరు పొందుకుంటారు. అలాగే ఏసయ్య నామంలో శక్తి ఉంది. అతడు నా నామం ఎరిగిన వాడు గనక నేను అతను ఘనపరిచెదను. ఏసయ్య నామం ఎరిగి ఉన్నారండి? ఏసయ్య నామం తెలుసా? అయితే ఏసయ్య మిమ్మల్ని ఘనపరుస్తారు. చెక్ మీద మీరు సమ్ అమౌంట్ రాశారండి. ఇప్పుడు ఆ చెక్ అమౌంట్ విత్డ్రా చేయాలంటే ఎవరి పేరుపై అయితే అమౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్ వాళ్ళు ఖచ్చితంగా సైన్ పెట్టాలి. అలా అయితేనే ఆ అమౌంట్ డ్రా చేసుకోవడానికి వ్యాలిడ్ అవుతాయి కదండి. ఎంత అమౌంట్ బ్యాంక్లో ఉన్నా ఆ హోల్డర్, ఆ బ్యాంక్ హోల్డర్ సైన్ పెట్టకపోతే అది ఆ చెక్కుకి వాల్యూ అనేది ఉండదు. అలాగే మీరు ఎన్ని అడిగినా ఏమి అడిగినా ఏసై నామంలో అడగకపోతే ఆ ప్రార్థన ఎలా వెళ్తుందండి? మీరే చెప్పండి. అందుకే ఏది అడిగినా ఏసై నామంలో అడగాలి. ఏది మాట్లాడినా ఏసైతోనే మాట్లాడాలి. ఏ విధంగా అయితే ఒక చెక్ మీద అమౌంట్ రాసి విత్డ్రా చేయాలంటే సిగ్నేచర్ అవసరమో, ఆ అకౌంట్ హోల్డర్ సిగ్నేచర్ అవసరమో అప్పుడే చెక్ వ్యాలిడ్ అవుతుంది కదండి. అలాగే ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు నామంలో అడిగితే ఖచ్చితంగా మీ యొక్క ప్రార్థన వ్యాలిడ్ అవుతుందండి. సో ఏసై నామంలో ప్రార్థన చేయండి, ఏసయ్య మీకు తోడుగా ఉంటారు. Have a blessed day in Christ Jesus. Jesus loves you so much. Amen.